స్కీమ్ ద్వారా రెండు స్కీములు వర్పిస్తాయి మంచి స్కీమ్ ఇది దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్క కార్మికుడు అంటే పవర్ పరిశ్రమలోని మరి సాయంత్రాలు నడిపే వాళ్ళు కండలు తిట్టేటోళ్ళు సైజింగ్ డైవింగ్ వార్పరు బై పని డిజైన్లు వేసేవారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఫామ్ అని దయచేసి దాని ఫామ్ ఇంబడి బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు నామినీ బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో సాయంత్రం నడిపే ఒక జియో ట్యాగింగ్ నెంబర్ సాయంత్రం నడిపేటోళ్ళు అయితే అదేవిధంగా అనుబంధ కార్మికులయితే వాళ్ళ యొక్క సేర్స్ సంతకం పెట్టి మాకు ఇవ్వండి దయచేసి ఇప్పుడు చేనేత ధౌలి శాఖ ఆఫీసు కలెక్టర్ ఆఫీసు నుండి మన బీవై నగర్ జెండా బీవై నగర్కే వచ్చింది మళ్ళీ కలెక్టర్ ఆఫీసు నుండి ధౌళిశాఖ కూడా మీకు అందుబాటులోకి వచ్చింది సాధికార బీ బీవై నగర్లోనే మీకు దరఖాస్తులు అందజేసే అవకాశం వచ్చింది దయచేసి మొన్నటి దాకా మీకు డబ్బులు రాలేదని అన్నారు ఇప్పుడు అందరికీ కూడా డబ్బులు వచ్చినాయి బ్యాంక్ అధికారులు కూడా క్లియర్ చేసిరు కనుక దయచేసి ఈ రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు స్కీమ్ కట్టేది ఉంటుంది నెల నెల మీరు బ్యాంకు ఖాతాలో డబ్బులు ఉంచుకుంటే చాలు వంద రూపాయల నుంచి కూడా కట్టచ్చు వంద రూపాయలు రెండు వందలు వెళ్ళపోతే మూడు వందలు కూడా కట్టచ్చు దయచేసి ఫామ్స్ తప్పకుండా ఇవ్వండి మంచి పథకం ఇది ఈ త్రిప్టు పథకం ఎవరైతే ఇయ్యరో వాళ్ళు పవర్ పరిశ్రమలో పనిచేయనట్టు లెక్క వాళ్ళు జనాభా లెక్కలో కార్మికుల లెక్కలోకి రారు కార్మికుల సంఖ్యలోకి రాగు దయచేసి ఈ విషయాన్ని కార్మికులందరూ గమనించాలి ఇక్కడ చాలామంది చేరటలు ఉన్నారు నిజంగా చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది కనుక దయచేసి ఓకే థ్యాంక్